Hi, hello, welcome back to my channel. నేను మీ హర్షిని. ఈరోజు అంతా ఎక్కడికి వచ్చా అనుకుంటున్నారండి? చాలా హడావడి హడావడిగా ఉంది ఇక్కడ. So red team rural development and education వాళ్ళు ఈరోజు ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ కోసం హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తారండి. హెల్త్ క్యాంప్ అంటే సాదాసీదా హెల్త్ క్యాంప్ కాదనమాట. So everything full body checkup ఉంటుంది. At the same time medicines ఉంటాయి. Hormonal treatment, I mean hormonal medicines కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక బిగ్గెస్ట్ హెల్త్ క్యాంప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు చాలా హెల్త్ క్యాంప్స్ జరిగినాయి, కానీ general checkup, general health camp ఇలాంటివే జరిగిందనమాట. ఇక్కడికి వచ్చేసి స్పెషలిస్ట్ డాక్టర్స్ వస్తున్నారనమాట. ఎండోక్రినాలజిస్టు, డెంటిస్టు, డెర్మటాలజిస్టు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ అందరూ, స్పెషలిస్ట్ అందరూ ఇక్కడికి వస్తున్నారు. ట్రాన్స్ కమ్యూనిటీకి కావాల్సిన అవసరాలు, వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ అన్నీ పర్యవేక్షించి దానికి తగ్గ ట్రీట్మెంటు, హెల్త్ ఫుల్ బాడీ బ్లడ్ చెకప్లు కానీ, ఎక్స్రే, స్కానింగు, సో ఈసీజీ ఇలాంటి టెస్టులన్నీ తీస్తున్నారనమాట. సో ట్రాన్స్జెండర్స్కి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. రెడ్ టీమ్కి ట్రాన్స్ కమ్యూనిటీ ఎప్పటికీ రుణపడి ఉంటుందన్నమాట, ఇంత మంచి ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు. ట్రాన్స్జెండర్స్ ఆరోగ్యం కోసం ఎంతో ఎంతో కృషి చేస్తూ వీళ్ళందరూ పర్యవేక్షణలో సో ఈరోజు హెల్త్ క్యాంప్ అనేది సక్సెస్ అవబోతుంది. నేను ఎక్కడెక్కడైతే కొన్ని కొన్ని వీడియోస్ తీసి మీ అందరి కోసం ఎలా హెల్త్ క్యాంప్ ఎలా కండక్ట్ అవబోతుంది, ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని వీడియోస్ తీసి నేను మీకు చూపిస్తాను. Thank you friends.
మెడికల్ క్యాంప్ అని చెప్పుకోవచ్చు. 3 నెలల నుండి మరి క్యాంప్ కోసం మేము అందరం రెడ్ టీమ్గా ప్రయాసపడ్డామని చెప్పొచ్చు. మరి దీనికి ముఖ్యంగా సహకరించినటువంటి జేఎంఎం హ్యాండ్ ఆఫ్ టీమ్ అందరికీ మా రెడ్ పక్షాన ధన్యవాదాలు. జయరాజన్న అండ్ టీమ్, ప్రతి డిపార్ట్మెంట్కి మేము thanks చెప్తున్నాము. దాని తర్వాత ఎండో డాక్టర్స్ వచ్చారు, మరి వేరే డాక్టర్స్ వెళ్ళిపోయారు, డెర్మటాలజీ డాక్టర్స్, మరి వాళ్ళకు కూడా మా తరఫున thanks చెప్పండి. అలాగే మరి డాక్టర్ రూత్ ప్రముఖమైన పాత్ర వహించి మేము మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. మెడిసిన్స్ లిస్ట్ అయితేనేంటి, ప్రతి దానిలో ఏ టైం అయినా విసిగిపోకుండా కోఆపరేట్ చేసిన డాక్టర్ రూత్కి మేము రెడ్ తరఫున thanks చెప్తున్నాము. నెక్స్ట్ వచ్చి మిత్ర క్లినిక్ ప్రీతి, నిజంగా కూడా చిన్నదే అని చెప్పుకుంటుంది, మేము కూడా చిన్నదే అని అనుకుంటున్నాము. కానీ డాటా కలెక్షన్ తర్వాత ఇది నిజంగా ఛాలెంజింగ్ టాస్కే. మేము హార్మోన్స్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వటము కేవలం మీ డాటా వల్ల అది సాధ్యమైందని మేము అనుకుంటున్నాము. లేదంటే మాకు ఏ రూట్లో ట్రావెల్ చేయాలో తెలిసేది కాదు. కాబట్టి మా రెడ్ పక్షాన మిత్ర క్లినిక్ సభ్యులందరికీ మా హృదయపూర్వకమైనటువంటి thanks.
నెక్స్ట్ వచ్చేసి నేను మా ఫ్యామిలీ డీకెన్స్ అక్కలందరికీ కృతజ్ఞతలు, రెడ్ తరఫున వందనాలు. నిజంగా ఈరోజు మీరు లేకపోతే ఇంత డిసిప్లిన్గా అయ్యేది కాదేమో అనుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. దాని తర్వాత data entry operators, counselling team, మరి వాళ్ళు కూడా ప్రముఖమైన పాత్ర అనేది వహించారు. ఇంత డాటా ఎక్కడా తీసుకోరు, కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఈ లెవెల్లో అంత డాటా కలెక్షన్ ఉండదు. ఈవెన్ దో మిత్రు క్లినిక్లో కూడా డైలీ ఒక 5-10 కేసుల వరకే వాళ్ళు ఎంట్రీ చేయగలుగుతారు. కానీ మనం దాదాపు 100 కేసులు ప్రతి ఒక్కరిని కౌన్సిలింగ్ చేశాము. ప్రతి ఒక్కరికి అన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది జరిగింది. మరి వాళ్ళందరికీ డాటా ఎంట్రీ ఆపరేటర్స్కి, కౌన్సిలింగ్ టీమ్కి మా రెడ్ తరఫున వందనాలు చెల్లిస్తున్నాను. నా కొడుకులు అనొచ్చు, తమ్ముళ్ళు అనొచ్చు, మీ అందరికీ రెడ్ పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. చాలా కష్టపడ్డారు. Thanks చెప్పటం మాత్రం ఏ మాత్రం 1% కూడా మీరు పడిన కష్టానికి సరిపోదు. బట్ ఇంతకన్నా మేమేమి చేయలేము, మళ్ళీ ఇంకో క్యాంపుకు పిలవగలము, అది చేయగలను. మరి సహకరించి వీళ్ళందరినీ మోటివేట్ చేసినటువంటి టీమ్స్, ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. దాంట్లో ముందుగా మరి మన మధ్య ఉన్నటువంటి మాల ఆంటీ అందరికీ మా అందరి తరఫున మీకు నిండు వందనాలు తెలియజేస్తున్నాను. వీళ్ళందరినీ మొబిలైజ్ చేయటంలో ప్రముఖమైన పాత్ర మీరు వహించారని మాకు తెలుసు. చాలా thanks aunty. ఇక ముందు మేము చేయలేమేమో, అంటే మీది మాది ముగ్గురి కోఆర్డినేషన్ లేకపోతే సక్సెస్ అయ్యేది కాదు. ఈవెన్ దో కమ్యూనిటీ పీపుల్ మేము ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత డీసెంట్గా, ఇంత డిసిప్లిన్గా ఇంతమందితో అయింది అని. చాలా వందనాలు. మీరందరూ అడుగు అడుగున ప్రతి ఒక్కరు ఎంత కష్టపడ్డారో తెలుసు. మరి పైకి నుంచి వచ్చిన విష్ణు సార్, సన్నీ, ప్రశాంత్, మీ అందరికీ కూడా, ఇంకా ఎంతమంది తమ్ముళ్ళు వచ్చారో నాకు పేరు గుర్తులేదు, మీ అందరికీ కూడా రెడ్ పక్షాన thanks చెప్తున్నాను.
రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. మేము కొద్దిగా మధ్య మధ్యలో స్పీడ్ బ్రేక్స్ పెట్టినాము, అయినా కూడా దేవుని చిత్తం ఉంది కాబట్టి సక్సెస్ అయింది. So credit goes to so అందరికీ, మీ అందరూ కష్టపడినారు, మాకు అవకాశం ఇచ్చినారు. నేను అనుకున్నాను ఇది ఏ విధంగా సాధ్యం అవుతుంది అని, కానీ సాధ్యం అవుతుందని నిరూపించినారు. Thank you doctor Manogna, dental doctor.
Thank you.
తను చాలా కష్టపడింది ఈరోజు. సో రెగ్యులర్గా పళ్ళు తీసేస్తుంది, ఈరోజు చూసి ఎంతమందికి తీద్దామని తీస్తాం కదా.
ఈరోజు ఒకళ్ళకి అనుకోకుండా
సో డాక్టర్ తర్వాత సౌజన్య సిస్టర్ చాలా మందికి బ్లడ్ తీసినారు, ఎక్స్రే తీసినారు. ఉమేష్ ఎక్స్రేస్ తీసినారు, తర్వాత మిగతా ల్యాబ్ టెస్టులు తీసినారు. స్వామి ఉన్నారు ఫార్మసిస్ట్, రవి ఉన్నారు స్టాఫ్. తర్వాత మేమందరము అనుకున్నాం ఏంటంటే మంది వచ్చేది ఉండే ఇంకొక టీం కూడా, ఇంకో టీంకు అనుకోకుండా రెండో క్యాంప్ ఏర్పాటు చేయడము, ఆ క్యాంప్లో కొంతమంది మేము కొంతమంది ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా వచ్చినాము. నాకు ఇది ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, ఎందుకంటే ఇట్లాంటి క్యాంప్ చేయడం ఫస్ట్ టైం. చాలా రోజుల నుంచి చాలా చాలా క్యాంప్ చేసినాము, అవుట్ స్టేషన్స్కి వెళ్ళి క్యాంప్ చేసినాము, కానీ డిఫరెంట్ గ్రూప్ తోటి చేయడము ఎక్స్పీరియన్స్ ఉంటుంది. డెఫినెట్గా మీ అందరి కొరకు మేము ఆఫీస్లో రిపోర్ట్ చేస్తాము, ప్రేయర్ రిక్వెస్ట్ అని. సో ఈ క్యాంప్స్ ఇట్లనే కంటిన్యూగా ఉండాలి అని చెప్పేసి ప్రేయర్ చేస్తాం. చాలా thank you so much.
Sita గారికి చాలా హృదయపూర్వక వందనాలు. అయితే ఇక్కడ చూసింది ఫస్ట్ టైం నేను చూడడము, మేమంతా చూడడం ఫస్ట్ టైం. వాళ్ళ మీద ఇంప్రెషన్ వేరేగా ఉండింది. వాళ్ళ దగ్గరికి చూసినప్పుడు ఇదా అని అనిపించింది. వాళ్ళు చాలా చక్కగా అన్నీ చేయించుకున్నారు, చక్కగా అన్ని ట్రీట్మెంట్ కానీ ఒక క్రమ పద్ధతిలో వాళ్ళు చేసినప్పుడు మాకు చాలా అసలు మేము అనుకున్నది వాళ్ళని చూసినప్పుడు మేము అది కాదు అని వాళ్ళు నిరూపించారు. మరి ఇక్కడ ఈ అమ్మాయి మాత్రం నిజంగా పేరు నాకు తెలియదు కానీ ఏంటి ఒక డీర్ లాగా
ప్రీతిస్తున్నాను.
చీమ మిరపకాయ, చీమ మిరపకాయ అంటారు కదా, సుచీంద్రి,
ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట అందరికీ ఎలా అంటే ఇలా ఓపెన్ చేసినట్టు చక్కగా వాళ్ళకి చెప్పడం, డాక్టర్స్తో మాట్లాడడం, అందరితో వాలంటీర్స్తో మాట్లాడడం, ఇది చూసినప్పుడు నిజంగా మాకు ఇంకా ఇది ఇంకా ఇంకా కొంచెం విస్తరిస్తుంది, ఇంకా మా వాళ్ళు ఇంకా చేయగలరు అనేది మాకు చాలా ఆత్మవిశ్వాసం పెరిగింది.
సుచీంద్రి.
మాలో ఒక మంచుతున్న కార్యం అనుకోవచ్చు. మీరందరూ సహకరించినందుకు ఎఫ్డిసి తరఫున ధన్యవాదాలు.
విన్నారు కదండి, రెడ్ ఆర్గనైజేషన్ ట్రాన్స్జెండర్స్ కోసం ఒక beautiful mega health camp conduct చేయడం జరిగిందండి. ఈ మెడికల్ క్యాంప్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ అనమాట. ఇది రిజిస్ట్రేషన్ కౌంటర్ అనమాట. ఎవరైతే ట్రాన్స్ కమ్యూనిటీ పర్సన్స్ రాగానే ఫస్ట్ ఇక్కడ ఈ ఆర్గనైజేషన్లో వర్క్ మొత్తం కూడా రెడ్ ఆర్గనైజేషన్ నుండే చేస్తారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఇది కండక్ట్ చేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. వాళ్ళ పేరు, ఏరియా, ఎక్కడి నుండి వచ్చారు, వయస్సు, లైక్ అండ్ మెడికల్ హిస్టరీ మొత్తం కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరుగుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటున్నారండి. చూడొచ్చు, ఇక్కడ బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారంటే ఫుల్ బాడీ చెకప్ అనుకోవచ్చు అనమాట. అన్ని టెస్టులు ఫ్రీగా చేయించుకోవడం అవుతుందండి. ఇది కార్పొరేట్ హాస్పిటల్లో మనము చేయించుకోవాలి అంటే దగ్గర దగ్గర 5,000 to 6,000 వరకు, దగ్గర దగ్గరగా 10,000 కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్ని టెస్టులు చేసుకోవాలంటే. కానీ రెడ్ ఆర్గనైజేషన్ దయ వల్ల అందరికీ ఫ్రీగా చేస్తారు. అట్ the same time చూడండి, మెడిసిన్స్ కూడా చాలా. హాయ్ ప్రేమ్లీల, మా ప్రేమ్లీల హాయ్ చెప్తుంది.
మెడిసిన్స్ కూడా అన్నీ ఫ్రీగా ఇచ్చారండి. నార్మల్ మెడిసినే కాదండి, ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి హార్మోనల్ మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరిగింది. ఇది ఫస్ట్ టైం అండి ఏదన్నా క్యాంప్ పెట్టి ట్రాన్స్జెండర్స్కి హార్మోనల్ మెడిసిన్ ఇవ్వటం అనేది హిస్టరీలోనే ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. ఇది టెస్ట్ క్యాంప్ అండి. అప్పటికప్పుడు టెస్ట్ చేసేసి ఆ వ్యాన్లోనే మన బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నది టెస్ట్ చేసి అప్పటికప్పుడే రిపోర్ట్స్ ఇస్తున్నారనమాట. వెంటనే రిపోర్ట్స్ ఇస్తున్నారు. చూడొచ్చు, రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ. వ్యాన్లోనే ఉండిందనమాట. మిషన్స్ అవన్నీ పరికరాలతో సహా తెచ్చుకున్నారు. ఇక్కడ రూమ్స్ అదే అక్కడేనండి రెడ్ వాళ్ళు వాళ్ళ దగ్గరే మొత్తం ఒక బిల్డింగ్ మొత్తంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి ఇలా మనకి ఏర్పాటు చేయటం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ లైక్ డాక్టర్స్ ఉంటారు కదండి. డాక్టర్స్ ఏ స్పెషలైజేషన్ డాక్టరు ఏంటి, ఏం సంబంధించిన వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడ చూడొచ్చండి. ఇది మెడికల్ క్యాంప్. ఇది ఎండోక్రొనాలజిస్ట్ ఉన్నారు ఇక్కడ. ఎండోక్రొనాలజిస్ట్ ఇక్కడేనండి. ట్రాన్స్జెండర్స్కి లైక్ ట్రాన్స్ మెన్స్కి, ట్రాన్స్ ఉమెన్స్కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, ఏ విధంగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వీటన్నింటిని కూడా పర్యవేక్షించి మెడిసిన్స్తో పాటుగా టెస్ట్లు, హార్మోనల్. She సిరి, మీ అందరికీ తెలుసు సిరి రెడ్ ఆర్గనైజేషన్లో ఒక పార్ట్ అనే చెప్పుకోవచ్చు తనని కూడా. ఇక్కడ తన త్రూ తను ఆల్రెడీ లైక్ మీకు తెలిసిందే కదండి, మెడిసిన్ చేసిన ఆమె తను. మెడిసిన్ అంటే ఎంబీబీఎస్ కాదండి, నర్సింగ్ చేస్తుంది, సారీ. నర్సింగ్ చేశారు కాబట్టి, నర్స్గా చేశారు కాబట్టి మెడిసిన్స్ ఇవ్వటంలో ఆర్గనైజేషన్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. He is the doctor అండి, ఎండోక్రోనాలజిస్ట్ డాక్టర్. తను అక్కడ కూర్చున్న పర్సన్ ట్రాన్స్ మెన్ అనమాట. చాలామంది transgender అనగానే ట్రాన్స్ ఉమెన్సే అనుకుంటారు. transgender అనే కమ్యూనిటీలో ట్రాన్స్ మెన్స్ ఉంటారు, ట్రాన్స్ ఉమెన్స్ ఉంటారు కదండి. ఇద్దరిని కలిపితేనే transgender అంటారు. ఇక్కడ మనకి ఇస్తున్నారనమాట. అమ్మాయిగా పుట్టి అబ్బాయిగా మారిన వాళ్ళని ట్రాన్స్ మెన్ అంటారు. అబ్బాయిగా పుట్టి అమ్మాయిగా మారిన వాళ్ళని ట్రాన్స్ ఉమెన్ అంటారు. transgender అంటే ట్రాన్స్ మెన్, ట్రాన్స్. ఇక్కడ మా టీము లైక్ రచనమ్మ గారు మీ అందరికీ తెలుసు, తాషి గారు, విష్ణు గారు, వీళ్ళు ముగ్గురు కూర్చొని చిట్చాట్ చేస్తున్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ వన్ ఆఫ్ the proud మూమెంట్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా, మీ అందరికీ తెలుసండి. Doctor Ruth John Paul, transgenders doctor అండి. ట్రాన్స్జెండర్స్లో ఇద్దరు డాక్టర్స్ అయిన విషయమే మీ అందరికీ తెలిసిందే హైదరాబాద్లో. She the one of the person. ఒకళ్ళేమో ప్రాచీ రాథోడ్, ఒకళ్ళేమో doctor Ruth John Paul. So వీళ్ళిద్దరూ ట్రాన్స్ నుండి డాక్టర్ అవ్వడమే కాకుండా ట్రాన్స్కి ట్రీట్మెంట్ చేయటం అనేది గ్రేట్ థింగ్ అండి. వీళ్ళు ట్రాన్స్ కమ్యూనిటీకి సర్వీస్ చేయటం అనేది చాలా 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 ఆనందించదగ్గ విషయం. సో I'm proud proud అండి. మా ట్రాన్స్ కమ్యూనిటీ నుండి కూడా ఇద్దరు ట్రాన్స్జెండర్స్ డాక్టర్స్ అయ్యి వాళ్ళ సేవలు కమ్యూనిటీతో పాటుగా సొసైటీకి కూడా వాళ్ళ సేవలను అందిస్తున్నారు. She is our none other than Doctor Ruth John Paul, transgender doctor from Hyderabad. ఇక్కడ చూడొచ్చండి, తను ఎంత క్యూట్గా మాట్లాడుతూ సరదాగా, అంటే మన కమ్యూనిటీ నుండి డాక్టర్, మన కమ్యూనిటీ నుండి ఒక డాక్టర్ ఉంటే ఆ ఫ్రీనెస్, ఏదైనా షేర్ చేసుకోగలం, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్గా చెప్పుకోవటం, ఇవన్నీ కూడా మనకి చాలా వెసులుబాటుగా ఉంటుందండి. ఇక్కడ ఐ చెకప్ చేస్తున్నారండి. ఐ చెకప్ చేసి సైట్ కానీ హెడేక్ కానీ ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఫ్రీగా స్పెడ్స్ని ఇస్తున్నారు. కళ్ళజోళ్ళని ఫ్రీగా ఇచ్చారనమాట. అక్కడ టెస్ట్ చేస్తున్నారు. అక్కడ టెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ కళ్ళజోళ్ళు అనేవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. మనం సొంతంగా తీసుకోవాలి, మనం సొంతంగా ఖర్చు పెట్టుకోవాలంటే చాలా కష్టమండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడ్ ఆర్గనైజేషన్కి, ఫాదర్ దయానంద్ గారికి అండ్ సుధా అమ్మకి అండ్ ఎంటైర్ టీమ్కి మా ట్రాన్స్ కమ్యూనిటీ తరపు నుండి కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఎందుకంటే it's a big health camp అండి. వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసలు చేసి డోనర్స్ని సంపాదించి డబ్బు తీసుకొచ్చి free mega medical camp transgenders community కోసం ఏర్పాటు చేసి వాళ్ళ సేవ చేసి, అంటే వాళ్ళే టీమ్గా ఉండి వాళ్ళందరూ టీమ్ వైజ్గా సర్వీస్ చేయటమే కాకుండా, హాయ్ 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 చేయటమే కాకుండా డాక్టర్స్ని తీసుకొచ్చి డాక్టర్స్ త్రూ టెస్టులు చేపించి అప్పటికప్పుడే రిపోర్ట్స్ ఇవ్వటము, at the same time medicine ఫ్రీగా ఇప్పించటము. వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. 3-4 మంత్స్ బ్యాక్ నుండి కూడా ఇందాక చెప్పినట్టుగా 3 మోర్ గ్రౌండ్ వర్క్ చేసి ఎలాంటి టెస్టులు కావాలి, ఏ విధమైన మెడిసిన్స్ కావాలి, వీటన్నిటి గురించి వాళ్ళు చాలా గ్రౌండ్ వర్క్ చేసి ఈ విధంగా చేయటం జరిగింది. So she is another doctor అండి, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పేషెంట్స్కి. ఇది మాత్రం never before ever after health camp అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్ కమ్యూనిటీలో ఇంతకుముందు హెల్త్ క్యాంపులు చాలా జరిగాయి, కానీ ఇంత పెద్ద ఎత్తున మెగా లెవెల్లో జరగలేదు. ఎండోక్రోనాలజిస్ట్ డాక్టర్ రావటము, డెంటిస్ట్ అండి, ఇక్కడ డెంటిస్ట్ పళ్ళు చూస్తున్నారు. ఎండోక్రానాలజిస్ట్ డాక్టర్ రావటము, at the same time hormonal టాబ్లెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది గ్రేట్ థింగ్. డెంటిస్టులు కూడా పరీక్ష చేసి లైక్ మనకి అన్ని మెడిసిన్స్ అండి, లైక్ what ever మనకి రిక్వైర్మెంట్ ఉంది, what ever issues ఉన్నాయి, అన్నిటికీ కూడా ఫ్రీ మెడిసిన్స్ ఇవ్వటం అనేది జరిగిందండి. చాలా ఇక్కడ కళ్ళు అండి, కళ్ళు I test చేస్తున్నారు. ఇందాక వీడియో చూపించలేకపోయాను. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కరండి ఇలా వాలంటీర్స్ ఉన్నారు. ఎండోక్రానాలజిస్ట్ దగ్గర వాలంటీర్స్ ఉన్నారు, ఐ చెకప్ దగ్గర ఉన్నారు, డెంటిస్ట్ దగ్గర ఉన్నారు, జనరల్ ఫిజిషియను, ఇలా మల్టిపుల్ డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ అందరు ఉన్నారు. సో వీళ్ళందరూ ఇక్కడ కౌన్సిలింగ్ కూడా జరుగుతుందండి. మొత్తం అయిపోయిన తర్వాత, అందరూ అయిపోయిన తర్వాత ఇక్కడ కౌన్సిలింగ్ జరగడం జరుగుతుంది. ట్రాన్స్జెండర్స్కి counselling, health, what is life, battles, ఎలాంటి బ్యాటిల్స్ ఫేస్ చేస్తారు, ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తారు, ఇలాంటి వాటన్నిటి గురించి ఇక్కడ counselling. At the same time వాళ్ళు ఏదో ప్రాజెక్ట్ కోసం వీళ్ళ దగ్గర నుండి డాక్యుమెంటరీ ప్రాజెక్ట్ కోసం అనేది డేటా కలెక్ట్ చేసుకోవడం జరుగుతుందండి ఇక్కడ. దీంతో పాటు ఫైనల్గా ఒక ఆర్గనైజేషన్ వచ్చేసి కాస్ట్యూమ్స్ లైక్ శారీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారండి ట్రాన్స్ కమ్యూనిటీ కోసం. ఇది మాత్రం గ్రేట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఇగో ఇక్కడ చూడొచ్చండి శారీస్ కమ్యూనిటీకి అందరికీ. ఫైనల్గా ఇంకొకసారి అండి మెడిసిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం చూద్దాం. ఎన్ని రకాల మెడిసిన్స్, ఎన్ని మెడిసిన్స్ తెచ్చారో చూడండి. ఈ మెడిసిన్స్ అన్నీ కూడా what ever requirement మనకుందో అందరికీ కూడా మెడిసిన్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇదండి లోపల వ్యాన్ లోపల టెస్ట్ చేసే బ్లడ్ టెస్ట్, ఇవన్నీ టెస్టులు చేసే ప్రాసెస్, హార్ట్, ఈసీజీ కూడా అండి, ఈసీజీ కానీ ఎవ్రీథింగ్, ఆల్ టెస్ట్లు, ఎలాంటి టెస్ట్లు, ఏమేమి టెస్టులు చేస్తారనేది వ్యాన్ లోపల అన్ని పరికరాలు ఉన్నాయి టెస్టులు చేయడానికి. చూడొచ్చండి, ఈ పరికరాలు, మిషన్స్ అన్నీ కూడా అధునాతనంగా ఉన్నాయి. అప్పటికప్పుడే టెస్ట్ చేయటం, అప్పటికప్పుడే రిపోర్ట్స్ తీసి అప్పటికప్పుడే ఇచ్చేస్తున్నారు. It was a great great experience అండి. వన్స్ అగైన్ అండి, ట్రాన్స్ కమ్యూనిటీ తరపు నుండి కూడా రెడ్ ఆర్గనైజేషన్కి, ఫాదర్ దయానంద్ గారికి, సుధమ్మకి అండ్ ఎంటైర్ టీమ్కి కూడా మా కమ్యూనిటీ తరపు నుండి thank you, thank you so much. ఎక్స్రేలు కూడా తీస్తారండి. ఇక్కడ మాత్రం హెల్త్ క్యాంపు చాలా సక్సెస్ఫుల్గా అయింది. చాలామంది ట్రాన్స్జెండర్స్ బెనిఫిట్స్ పొందారు. అందరూ బ్లడ్ టెస్ట్లు, heart checkup, like dental, all the type of medical test అన్ని చేసుకొని, వాటికి మెడిసిన్స్ తీసుకొని, దానికి సంబంధించిన రిపోర్ట్స్ తీసుకొని, శారీస్ తీసుకొని, కౌన్సిలింగ్ తీసుకొని, ఇలా అన్ని విధాలుగా ట్రాన్స్ కమ్యూనిటీకి లాభపడేలాగా ఈ మెగా హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. So thank you so much అండి. ఇక్కడ అందరూ అయిపోయిన తర్వాత, టెస్ట్లు అయిపోయి మెడిసిన్స్ అన్నీ తీసుకున్న తర్వాత రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు. రిపోర్ట్ కలెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇది ఫైనల్ అండి. మెడిసిన్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేశాక చాలా మెడిసిన్స్ కూడా మిగిలిపోయినట్టున్నాయి.
Thank you so much all of you. Thanks for watching again. మీ అందరికీ కూడా వాచ్ చేస్తున్నందుకు thank you so much అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు షేర్ చేయండి. Like, I need all your support. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much friends. Thank you one and all. Thank you.